హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈ వీడియోలో వచ్చేసి ఫుల్ శారీస్ అండి, ఓకేనా? ఫుల్ శారీస్ ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఒక four five daily wear saris ఉన్నాయండి. ఈరోజు మీకు మంచి ఆఫర్లో టూ ఫార్టీ నైన్లోనే ఇస్తున్నానండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి, ఓకేనా? Two forty nine rupees only అండి. మంచి హోల్సేల్ రేట్కేనండి, మంచి ఆఫర్లో అయితే ఇస్తున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి, ఓకేనా? ఇప్పుడు నేను చూపించేవి ఏవి మంచి ఆఫర్లో పెట్టాను కాబట్టి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి, ఓకేనా? ఈ మోడల్లో వచ్చేసి టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఏదైనా టూ ఫార్టీ నైన్ అండి. ఇంకా ఫుల్ శారీస్, బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, ఓకేనా? మనకి డైలీ వేర్లో ఓన్లీ ఫోరే ఫోర్ శారీస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే, ఫోర్ శారీస్ కావాలి అనుకుంటే thousand rupees triple nine free షిప్పింగ్లో ఇస్తానండి. ఫోర్ శారీస్ మంచి మనకి ప్యూర్ జార్జెట్ జారా ఎలా వస్తుందో అలా వస్తుంది. ఫోర్ శారీస్ కావాలి అనుకునే వాళ్ళకి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తా. సింగిల్ శారీ అయితే టూ ఫార్టీ నైన్, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మంచి ఇదిగోండి ఫ్యాన్సీ వేర్, ఇది టూ థర్టీలోనే పెట్టానండి, ఓకేనా? టూ థర్టీ రూపీస్ ఓన్లీ అండి. ఫుల్ శారీ ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. కింద వచ్చేసి మనకి బోర్డర్ వచ్చేసి ఇలా టెంపుల్ డిజైన్ టైప్లో వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్, దీని మీద కూడా సెల్ఫ్ డిజైన్ అయితే ఉందండి, ఓకేనా? ఓన్లీ టూ థర్టీ రూపీస్లోనే పెట్టాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సింగిల్ శారీయే మిగిలిందండి, ఓకేనా? సింగిల్ శారీ ప్యూర్ వైట్ కాదండి, మనకి కొద్దిగా మీకు కనిపించే కలరేనండి, ఓకేనా? Only two thirty rupees only అండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ఆఫర్లో అయితే పెడుతున్నాను, ఎందుకంటే అన్ని శారీస్ ఓన్లీ ఒక ట్వెల్వ్ ఆర్ థర్టీన్ శారీస్ మాత్రమే అవైలబుల్ అండి ఈ మోడల్లో కూడా. అందుకే లైట్ క్రష్ అండి, ఓకేనా? బోర్డర్ చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ వచ్చేసి. ఇవి ఈరోజు నేను మీకు త్రీ నైంటీలోనే ఇవ్వబోతున్నాను. కలంకారీ బ్లౌజ్ అయితే వచ్చిందండి, త్రీ నైంటీ నైన్లోనే ఇస్తున్నానండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఒక శారీ శాంపిల్కి ఓపెన్ చేస్తాను. శారీ మొత్తం ఇలా వస్తుందండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ఓకేనా? పళ్ళు పార్ట్ అండి. ఓన్లీ త్రీ నైంటీలో ఇస్తున్నానండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంత మంచి శారీస్ చూడండి ఎంత బాగుందో, మీకు అసలు క్రష్ కూడా అనిపించదు, లైట్గా ఉంటుందండి. బోర్డర్ ఫినిషింగ్ కూడా చూడండి. ఇది మళ్ళీ మిస్ప్రింట్, ఇది ఇదిగోండి మొత్తం ఇలానే వచ్చింది. మిస్ప్రింట్, కలర్ పోయింది, షేడ్ అయింది అనుకోవద్దు, మనకి ఇదిగోండి అన్నీ ఇలానే వచ్చినాయి ఈ మోడల్లో శారీస్ అన్నీ. దీంట్లో కలర్స్ చూపిస్తున్నానండి. ఓన్లీ త్రీ కలర్స్ are ఫోరే ఉన్నాయండి, త్రీ కలర్స్ ఉన్నాయండి, ఓకేనా? మనకి బోర్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది కలంకారీ డిజైన్లో అయితే వస్తుంది.
ఈ త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఓన్లీ త్రీ నైంటీ అండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? చూడండి మంచి కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మోడల్లో ఇదిగోండి మైసూర్ సిల్క్లో ఒక్క శారీ మాత్రమే ఉందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి. ఇదిగోండి సేమ్ ఇలానే వస్తుంది. ఓకేనా? దీన్ని కూడా నేను మీకు త్రీ సెవెంటీలో పెడుతున్నానండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. బ్లౌజు పళ్ళు వచ్చేసి ఎల్లో వస్తుందండి. కింద కూడా ఇదిగోండి బిగ్ బోర్డర్ అయితే ఉంది. శారీ మొత్తం ఇలా వస్తుంది మనకు. ఓన్లీ త్రీ సెవెంటీలో పెట్టానండి. హోల్సేల్ కన్నా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టాను. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. ఇంకో టూ శారీస్ పేమెంట్ కానీ పక్కన పెట్టానండి. ఇదైతే పేమెంట్ వచ్చినట్టు లేదు. ఓకేనా? ఒకసారి నా దగ్గర ఏమైనా మిస్ అయితే కనుక ఇవి బుక్ చేసుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసి నాకు ఒకసారి పిక్స్ పెట్టండి. ఓకేనా? ఇవి కూడా మంచి reasonable price two forty nine rupees అండి. ఈ టూ అయితే పక్కన నేమ్ రాసి పెట్టాను. ఒకవేళ మీరు కనుక పేమెంట్ చేసినట్టయితే స్క్రీన్ షాట్ పెట్టండి, లేదా ఎవరికైనా నచ్చితే తీసేసుకోండి. ఓన్లీ టూ ఫార్టీ నైన్ రూపీస్లో పెట్టానండి. షిప్పింగ్ వచ్చేసి fifty rupees only. Next saris అండి. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇవన్నీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చేస్తానండి. ఓకేనా? ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. చూసారు ఎంత బాగుందో. ఇవి కూడా నేను ఈరోజు మీకు త్రీ నైంటీలోనే పెడుతున్నానండి. Five double nine saris only three నైంటీలోనే పెడతాను. నాకు పడిన కాస్ట్ కన్నా నేను హండ్రెడ్ రూపీస్ అయితే లెస్ చేశానండి. ఇవి వచ్చేసి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ త్రీ కలర్స్ అవైలబుల్ అండి. ఓకేనా? ఓన్లీ త్రీ కలర్స్ అవైలబుల్. చూడండి మొత్తం జరీతో అయితే బోర్డర్ అయితే వచ్చింది. చాలా లైట్ వెయిట్, చాలా బాగుందండి. Only three ninety rupees, shipping వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంకా శారీస్ అయితే అయిపోయినాయండి, మ్యాక్సిమం అయిపోయినాయి. మళ్ళీ నెక్స్ట్ వీక్ మంచి కలెక్షన్తో అయితే తీసుకొస్తాను. ఇంకొక మోడల్ ఉంది చూపిస్తాను. ఇదిగోండి ఈ మోడల్లో వచ్చేసి మనకి ఒక ఫైవ్ శారీస్ ఉన్నాయండి. ఓకేనా? ఫోర్ శారీసేనండి. Four only four saris available ఉన్నాయండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ విత్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి బ్లూ అండ్ రామా బ్లూ అండి. ఓకేనా? మీకు కనిపించే కలర్సేనండి. ఇవి కూడా నేను ఈరోజు మీకు మంచి ఆఫర్లో వచ్చేసి త్రీ సెవెంటీ నైన్ అండి. అంటే త్రీ ఎయిటీ రూపీస్లోనే పెడుతున్నా. త్రీ సెవెంటీ ఏనండి, ఎందుకంటే లాస్ట్ ఫోర్ శారీస్ కాబట్టి. ఇది కూడా ఇది పింక్ అండి, పింక్ అండ్ బ్లాక్, రెడ్ అయితే కాదు. మీకు వీడియోలో రెడ్గా కనిపించింది అన్నారు లాస్ట్ టైం ఒక మేడం, రెడ్ ఆరెంజ్ అన్నారు. క్లియర్గా ఉందండి, పింక్ కలర్ అండి, పింక్ అండ్ బ్లాక్. బ్లౌజ్ వచ్చేసి మనకి బోర్డర్ కలర్ చిన్న చిన్న బుటీస్తో అయితే వస్తుందండి. ఓకేనా? ఇవి కూడా త్రీ సెవెంటీలోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు ఈ ఫోర్ శారీసేనండి. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. మీకు హోల్సేల్లో కూడా ఇంత తక్కువకి అయితే రావండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ లేదండి.
ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. డిటీడీసీ కావాలి అనుకుంటే షిప్పింగ్ వచ్చేసి one twenty hundred to one twenty పడుతుందండి. పోస్ట్ ద్వారా అయితే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడుతుంది. ఓకేనా? Thank you అండి. Thank you for watching. Next video evening six తర్వాత పెడతానండి. ఓకేనా? బాయ్ అండి.